హాయ్ అండి అందరికీ, happy Deepavali to all. So మేమైతే దివాళీ రోజు ఇలా రంగోలీ వేసాము. హవిఘ్న హన్విక కూడా బాగా రెడీ అయ్యారండి దివాళీకి. మా ది దివాళీ మాకు చాలా పెద్ద పండుగ. అండ్ దసరా మా అత్తయ్య వాళ్ళ సైడు, దివాళీ మా మమ్మీ వాళ్ళ సైడు. సో రంగోలీ మేక్ ఓవర్ చేశానండి హాల్లో. అండ్ పిల్లలు కూడా చాలా యాక్టివ్గా ఫ్లవర్స్ అవన్నీ తెంపి అవన్నీ చేశారు. ఇది ఒక ఆర్ట్ ఇచ్చింది. అండ్ ఫస్ట్ టైం నేను కూడా దేవుడి దగ్గర దొంతులు పెట్టాను, పూజలు చేశాను. అండ్ కింద కూడా మీరు చూస్తే పిల్లలందరూ గేదర్ అయ్యి మంచి ఫోటో దిగారు. మా హస్బెండ్ నేను ది దియా పట్టుకొని, హన్విక నేను కూడా దియా పట్టుకొని చిన్న ఫోజ్ చాలా బాగుంది. అండ్ ఇది మా సెల్లార్లో అండి, దీపాలు పెట్టాము అప్పుడు. అండ్ హవిఘ్న అండ్ వాళ్ళ మేనత్త ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు వాళ్ళ అత్తయ్య వాళ్ళు. సో వాళ్ళు కూడా క్రాకర్స్ కాలుస్తున్నాము. ఇది మా కింద పార్క్ అండి. డబల్ బెడ్రూమ్కి ఈసారి మాకు దివాళీకి స్పేషియస్ థింగ్ ఏంటంటే కింద పార్క్ వచ్చింది. అటాచ్డ్ బిల్డింగ్కి కింద పార్క్ వచ్చిందండి. సో ఆ పార్క్లోనే మేము క్రాకర్స్ అన్నీ కూడా కాల్చుకున్నాము. షార్ట్స్ పెట్టారు చూడండి మా హస్బెండ్. అండ్ ఫెస్టివల్ అయితే చాలా బాగా చేసుకున్నామండి విత్ లిమిటెడ్ క్రాకర్స్. పిండి వంటలు కూడా చేసుకున్నాం ఫెస్టివల్కి. సో ఏమేం పిండి వంటలు చేశానో నెక్స్ట్ షార్ట్స్లో మీకు పెడతానండి. అండ్ దివాళీకి పిల్లలకి నార్మల్ రెగ్యులర్ వేర్ ఒకటి, అండ్ మంచి ఫెస్టివ్ వేర్, ఎథ్నిక్ వేర్ ఒకటి తీసుకున్నాను. చూడండి హన్విక పటాకులు పేలుస్తుంది. అండ్ అస్సలు భయపడదండి, రాకెట్ పెడుతుంది చూడండి, అస్సలు భయపడదు. ఒక్క థింగ్ మిస్ అయింది ఏంటంటే బిల్డింగ్లో పార్క్లో లైటింగ్స్ లేదు. నెక్స్ట్ ఇయర్కి మాత్రం అది కంపల్సరీ చేస్తామన్నారు. పార్క్లో లైటింగ్స్ ఒక్కటి మిస్ అయ్యాము. నెక్స్ట్ ఇయర్, ఈ ఇయరే కదా మేము వచ్చింది, నెక్స్ట్ ఇయర్కి చాలా బాగా చేస్తామన్నారు. సో మేమైతే ఏమేం క్రాకర్స్ తెచ్చుకున్నామంటే పెన్సిల్ అన్నీ పెద్ద సైజువే తెచ్చుకున్నామండి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, చేతితో తిప్పుతారు కదా. సో పెన్సిల్, షార్ట్స్, స్పార్కిల్స్వి, సురుసురుబత్తులు అంటాం కదా అవి, ఫ్లవర్ పాట్స్, చుచ్చుబుడ్లు, రాకెట్. ఇంకొకటి ఏంటంటే రాకెట్ కరెక్ట్గా వెళ్ళి మా బాల్కనీలోనే పడిందండి, కింద పార్క్లో వేస్తే అది క్రాస్లో వెళ్తుంది. మా అత్తయ్య వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు కూడా సురుసురుబత్తులు అవి పెట్టారు. మమ్మీ కూడా ఉండింది, పండగ కదా మమ్మీని కూడా తీసుకొచ్చాను. రాకెట్స్ సురుసురుబత్తులు, చిచ్చుబుడ్లు, భూచక్రాలు, యాటమ్ బాంబ్స్, ఒక హండ్రెడ్ వాలా లడి అండ్ షార్ట్స్. ఇవే ఇంతవరకే మేము తెచ్చుకున్నవి. అండ్ ఇవన్నీ కూడా బాగా కాల్చాము. అండ్ నేను మాత్రం సురుసురుబత్తులే అండి ఎక్కువ కాల్చేది. చూడండి, ఇంట్లో కూడా కొంచెం వెలిగించాలని చెప్పి సురుసురుబత్తులు ఆ డెకరేట్ చేసిన అక్కడ మాత్రం చేశాను. పూజ కూడా చాలా బాగా చేసుకున్నానండి. ఫస్ట్ టైం అండి ఇలా రంగోలీ చేసుకోవడము. అండ్ ఇన్నోవేటివ్గా ఆకులు కూడా దొరికిన, కింద మాకు పార్క్లో దొరికిన ఆకులు కూడా యూజ్ చేసుకున్నాము. బంతి పూలు యూజ్ చేసి చేసామండి. సో మీకైతే రంగోలీ నచ్చినట్టయితే లైక్ చేయండి. కంప్లీట్లీ చేసింది అయితే హవిగ్న అండి, హెల్ప్ చేసింది హనీ. ఆ షేప్ గీయడంలో మాత్రం నేను హెల్ప్ చేశాను. అండ్ నేను కిందికి వెళ్ళినాక కాల్చింది మాత్రం ఒక సురుసురుబత్తులు, భూచక్రాలండి. అది కూడా ఒక రెండు మూడు, because నాకు చాలా భయం అండి. హనీ మాత్రం చాలా యాక్టివ్గా ఉంటుందండి ఇట్లాంటి విషయాలలో. హనీ మాత్రం చాలా యాక్టివ్, హైపర్ యాక్టివ్గా ఉంటుంది. అండ్ నేనైతే శారీ మాకు తెలిసిన షాప్లో తీసుకున్నాను. షాప్ అంకుల్ వాళ్ళ ఇంటికి వచ్చి సెల్ చేస్తారు. గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో శారీ తీసుకున్నాను. నాకు శారీస్లో ఎక్కువ ఏమంటారో కూడా తెలీదు. అండ్ శారీ కాస్ట్ వచ్చి around seventeen hundred and fifty rupees పడింది. దీనికి నేను చైన్స్ అయితే తిరుపతిలో తీసుకున్నానండి, శారీస్కి సెట్ అయ్యే చైన్స్. సో ఆ చైన్స్ కూడా ఒక వ్లాగ్ చేస్తాను, తిరుపతి నుంచి తెచ్చిన చైన్స్ అన్నీ. అండ్ పిల్లలిద్దరు అయితే బాగా యాక్టివ్గా ఆడుకున్నారండి. ఇలా పార్క్లో చైర్స్ ఉండడం వల్ల ఏంటంటే కాసేపు కూర్చోవడం, కాసేపు ఆడడం అండ్ చాలా బాగా అనిపించింది. మీరు ఎలా చేసుకున్నారు దివాళీ సెలబ్రేషన్స్? మేమైతే ఇలా పిండి వంటలు చేసుకున్నాం ముందు రోజంతా. నెక్స్ట్ రోజు మార్నింగ్ అయితే రెగ్యులర్గా పిల్లలకి ఏమంటారు నలుగు పెట్టి స్నానాలు చేయించాను పిల్లలిద్దరికీ. అండ్ మార్నింగ్ ఒక ఎథ్నిక్ వేర్ వేసాను. వేసాక పూజ చేసుకున్నాం పొద్దున్న. తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ అయ్యాక కాసేపు రెస్ట్ తీసుకొని ఒక three thirty four o'clock అట్లా రంగోలీ స్టార్ట్ చేసాము. రంగోలీ అదే విత్ ఫ్లవర్ డెకరేషన్ వేసాక తర్వాత అయితే మేము నెక్స్ట్ దీపాలు అవి రెడీ చేసుకొని పిల్లల్ని రెడీ చేసి నేను రెడీ అయ్యాక దీపాలన్నీ పెట్టుకొని గుమ్మం దగ్గరికి కూడా నేను కోకోనట్ లాంటి డిజైన్లో దొరుకుతుందన్నమాట, అది తీసుకున్నాను గుమ్మం దగ్గర. సో అది కూడా బాగుండిందండి.
అది చాలాసేపు వెలిగింది. అండ్ దీపాలు ఇంట్లో గుమ్మం దగ్గర, దేవుడి దగ్గర అన్నీ పెట్టుకొని, దొంతులు ఫస్ట్ టైం అండి నేను పెట్టడం. మీకు ఎవరికైనా అలవాటు ఉండొచ్చేమో, మా దగ్గర అయితే దొంతులు పెట్టాము యాక్చువల్గా. కానీ దీపావళికి దొంతులు పెడితే మంచిది అని అంటే నా దగ్గర అమ్మవారు వెండిది ఉందన్నమాట. వెండి అమ్మవారి పక్కన రెండు సైడ్లు రెండు దొంతులు పెట్టి పూజ చేసుకున్నాను, లక్ష్మీ పూజ. లక్ష్మీ పూజ అయ్యాక ఇలా మా